వెయ్యి రూపాయలకే మూడు బ్రాండెడ్ షర్ట్లు, వెయ్యి రూపాయలకే మూడు ఫుల్ హ్యాండ్ షర్ట్లు, వెయ్యి రూపాయలకే మూడు ఫుల్ హ్యాండ్ టీ షర్ట్లు, వెయ్యి రూపాయలకే.
నేను షాపు మీద ఆఫర్ అందరికీ రాదు. ఇంతమంది పబ్లిక్ ఎవరికైనా ఆఫర్ చెప్పండి. మీరు తింటే షాప్
శ్రీ ఢిల్లీ జీన్స్ జీన్స్ షర్ట్స్ మరియు అన్ని రకాల బట్టలు తయారు చేసే ఢిల్లీ జీన్స్ కంపెనీ యొక్క షోరూమ్ ఇప్పుడు మన ఆర్మూర్లో ప్రారంభించబడింది. శ్రీ ఢిల్లీ జీన్స్ కంపెనీ మెగా ఆఫర్లు మీ కొరకే ఎల్లప్పుడూ ఉంటాయి. మా వద్ద వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్లు, వెయ్యి రూపాయలకే మూడు బ్రాండెడ్ షర్ట్లు, వెయ్యి రూపాయలకే మూడు ఫుల్ హ్యాండ్ షర్ట్లు, వెయ్యి రూపాయలకే మూడు ఫుల్ హ్యాండ్ టీ షర్ట్లు, వెయ్యి రూపాయలకే నాలుగు డౌన్ షోల్డర్ టీ షర్ట్లు, అలాగే రెండు బ్యాగ్ ప్యాంట్లు కానీ రెండు కార్గో ప్యాంట్లు కానీ వెయ్యి రూపాయలకే, మరియు వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్ కూడా కలవు. ఇంకా మా దగ్గర night pants, shirts, jeans shirts కూడా.
పెట్టిన నిన్న ఇన్స్టాలో పెట్టి ఇన్స్టాలో పెట్టి.
ఫ్యాన్ అయితే ఫ్యాన్ కానీ బంద్ అయితే బంద్ కానీ.
ఇప్పుడు మన ఆర్మూర్లో ప్రారంభించబడింది శ్రీ ఢిల్లీ జీన్స్ కంపెనీ మెగా ఆఫర్లు మీ కొరకే ఎల్లప్పుడూ ఉంటాయి. మా వద్ద వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్లు, వెయ్యి రూపాయలకే మూడు.
వచ్చినాయి.
ఓళ్ళు చెప్పారు నీకు ఈడ?
అయ్యో, మీ అసలు చెప్తా వచ్చిన.
ఎంతకొకటట అంగి పాయింట్?
పది రూపాయలకు ఒకటట.
ఆ, ఏంటి పది రూపాయలకు?
ఆ?
ఏ- అంగి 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 ప
అంగి అంగి ప- పది, పాయింట్ పది.
ఆ, ఓళ్ళు చెప్పారు నీకు, నువ్వు వచ్చినావు?
ఆ మీ అసలు ఫోన్లు ఉన్న వాళ్ళు చెప్తే వచ్చిన కాకపోతే.
అయ్యో, మరి ఈడ మంది బాగున్నారు కదా, ఏమన్నా అయితే ఎట్లా నువ్వు వచ్చినావు?
ఇక అయ్యలకే తెలుసు ఇక. ఆ, పోయితే పోయితే ఉంటూ ఉంటుంది, ఏం చేస్తాం?
మరి ఎన్ని తీసుకొచ్చినావు పైసలు?
ఆ వంద రూపాయలు తెచ్చుకున్నా అయ్యా.
ఆ, ఎన్ని వస్తాయి వందకు?
ఆ వందకు పది వస్తాయి అంటున్నారు.
కరెక్ట్ మరి. ఇంతగానో పబ్లిక్ ఉన్నారు.
ఓ, మీరు లేకుండా నన్ను చంపే పడేసి.
ఆ.
ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఈ ఫంకీ బాయ్స్ అనే షాప్ యజమానులు ఒక వన్ అవర్ ఆఫర్ ఇచ్చి పది రూపాయలకు తక్కువ ధరలో షర్ట్స్ ఇస్తామని ఆఫర్ ఇచ్చి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం, పబ్లిక్ ఇబ్బంది కలిగించిన షాప్ యాజమాన్యం పైన చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం.